ఇంకో స్ట్రాటజీ ఒకటి, ఒక భయంకరమైన స్ట్రాటజీ ప్లే చేస్తున్నాడు అనిపించిందండి. ఈరోజు ఎన్టీవీలో వచ్చింది న్యూస్, ఈరోజే కదండి ఇది, యాభై ఆరు నిమిషాలు అయ్యింది. ఎన్టీవీ న్యూస్లో వారు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి మావోయిస్టుల నుంచి, టెర్రరిస్టుల నుంచి, సంఘ విద్రోహ శక్తుల నుంచి థ్రెట్ ఉందంటండి. ఒకేసారి ముగ్గురు, మూడు వర్గాలు. జనరల్గా ఏదైనా థ్రెట్ ఉంటే ఇంటెలిజెన్స్ చెప్తారు. ఏం చెప్తారంటే పలానా మావోయిస్టుల దగ్గర నుంచి థ్రెట్ ఉంది, లేదా టెర్రరిస్టుల నుంచి థ్రెట్ ఉంది, లేదా ఎవరైనా కొద్దిమంది కలిపి ఈయన ఏదో చేయబోతున్నారు. మూడింట్లో ఏదో ఒకటి ఎత్తారు. అంతేగాని మొత్తం దేశంలో ఎంతమంది ఉన్నారో టెర్రరిస్టులు, మావోయిస్టులు, ఆయిస్టులు, ఈస్టులు, మా రౌడీయిస్టులు, గూండాయిస్టులు అలాగే ఎవరు ఇచ్చారటండి ఎవరో. ఒకసారి ఎందుకు మీరే వినండి ఏమంటది మా అక్క.
సీఎం జగన్ పర్యటనల కోసం రెండు హెలికాప్టర్లను సిద్ధం చేస్తోంది ఏపీ ప్రభుత్వం. విజయవాడ, విశాఖలో హెలికాప్టర్స్ అందుబాటులో ఉంచనుంది. సీఎం జగన్ కు మావోయిస్టులు, టెర్రరిస్టులు, సంఘ విద్రోహ శక్తుల నుంచి ముప్పుందని ఇంటెలిజెన్స్ డీజీపీ నివేదిక ఇచ్చారు. సీఎం జగన్ కు అత్యంత
ఇంటెలిజెంట్ డీజీపీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి కంట్రోల్లో ఉన్న ఆయనే. జగన్ గారు ఫోన్ చేసి, హలో డీజీపీ గారు, నాకు అర్జెంటుగా థ్రెట్ ఉందని లెటర్ ఇవ్వండి అంటే ఇచ్చేస్తాడు ఆయన. ఆయన ఏం చేయలేడు పాపం. సార్ ఎవరితో థ్రెట్ ఉందని రాయమంటారు సార్ అంటే, ఎవరెవరు ఉన్నారు అసలు ఇలాంటి అటాక్ ఇచ్చేవాళ్ళు అంటే, సార్ మావోయిస్టులు ఉన్నారు సార్, టెర్రరిస్టులు ఉన్నారు సార్, సంఘ విద్రోహ శక్తులు ఉన్నారు సార్ అంటే, ఆ మూడు పేర్లు రాసేయండి ఇంకా ఎక్కువ సింపతి వస్తుంది నాకు. ఎవరో ఒకరంటే మళ్ళీ సింపతి తగ్గుతుంది, ఎన్ని పేర్లు ఉంటే అన్ని పేర్లు రాసేయండి అని ఉంటాడు జగన్ అన్న. ఇంటెలిజెన్స్ ఆయన డీజీపీ గారు ఏం చేస్తారు పాపం, ఇదేట్రా ఇలాగంటే అంతమందితో ఉండదు థ్రెట్ అనేది. థ్రెట్ అంటే ఏదో ఒక వర్గం నుంచి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా ఏ మన బీజేపీ వాళ్ళు ఉన్నారనుకోండి హిందుత్వ భావాలతో, వాళ్ళకి ఈ ఇస్లామిక్ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో థ్రెట్ ఉంటుంది. లేదు ఈ రాష్ట్రంలో నుండి మావోయిస్టుల మీద కూంబింగులు చేయించి మావోయిస్టుల మీద అటాక్లు అని ఎన్కౌంటర్లు చేయించింది అనుకోండి, ఆయన మీద మావోయిస్టుల నుంచి థ్రెట్ ఉంటుంది. అది కాదు ఇక్కడ లోకల్గా అల్లర్లు చెలరేగాయి, రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పాయి. ఈ అల్లర్లు చెలరేగినప్పుడు రెండు గ్రూపులుగా జనాలు విడిపోయారు. అందులో కొంతమంది సంఘ విద్రోహ శక్తులు ఏమైనా చేయొచ్చేమో ముఖ్యమంత్రి గారిని అనేది మూడు ఆప్షన్. ఈ మూడు ఆప్షన్లు మూడు ఒకసారి జరగవు. అంటే ఒకేసారి వర్షం వచ్చేసి ఎండ వచ్చేసి తుఫాను అలా జరుగుతాయా? అలాగే ఈ మూడు కూడా ఒకసారి జరగవు. కానీ జగన్ అన్న ఫోన్ చేశాడు, మూడు రాసే, ఎంతమంది ఉంటే అంతమంది రాసే, ఇంకా ఎక్కువ సింపతి వస్తుందని అంటే డీజీపీ గారు రాసేశారు. రాసిస్తే ఇప్పుడు ఆ కారణంగా నటండి రెండు హెలికాప్టర్లు అట అన్నకి. హెలికాప్టర్కి ఎంత అంటే రోజుకి కోటి తొంభై ఒక్క లక్షలు అంటండి ఒక్కొక్క హెలికాప్టర్కి రోజుకి అద్దె, మంత్లీ కోటి తొంభై ఒక్క లక్ష. అది కాకుండా ఇంకా డీజిల్ ఖర్చులు, పైలట్ ఛార్జీలు, వాళ్ళ బేటాలు గీటాలు వాటాలు అన్నీ చూసుకుంటే అబ్బో కోట్లు కోట్లు పెట్టి తీసుకున్నాడు రెండు. అయితే మరి రాజేష్ మీరు అనొచ్చు, రాజేష్ ఊరికి హెలికాప్టర్లు ఏం చేసుకుంటాడు, అలా ఎందుకు తీసుకుంటాడు, లేనిది ఎందుకు చెప్తాడు అనుకోవచ్చు. ఇప్పుడు రా కదలరని మీటింగ్లు పెడుతున్నారు chandrababu naidu గారు. ఆయన ఒక హెలికాప్టర్ వాడతాడు. ఆ హెలికాప్టర్ ఎప్పుడు వాడతాడంటే ఆ మీటింగ్ ఉన్నప్పుడు మాత్రమే వాడతాడు ఆయన. వాడటానికి దానికి కావాల్సిన డబ్బులు ఎంతైతే అద్దె ఉందో ఆ అద్దె తెలుగుదేశం పార్టీ చెల్లిస్తుంది. తెలుగుదేశం పార్టీకి వచ్చిన పార్టీ ఫండ్ నుంచి లేదా chandrababu naidu గారి జేబుల్లో తెచ్చినా కూడా మనం ఆశ్చర్యపోక్కర్లే, వారి సొంత కష్టార్జితంతో హెలికాప్టర్ మీద తిరుగుతారు కాబట్టి తక్కువ రోజులు వాడతారు దాన్ని. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఎక్కడికైనా హెలికాప్టర్ వేసుకెళ్తే జనసేన పార్టీ నుంచో పవన్ కళ్యాణ్ గారి జేబుల నుంచో తీసి హెలికాప్టర్ పెట్టుకుంటారు. జగనానికి హెలికాప్టర్లు కావాలి, ఇప్పుడు రెండు కావాలి, వాళ్ళు ఒకటి ఒక్కొక్క హెలికాప్టర్లు తిరుగుతున్నారు కదా, కాబట్టి నాకు రెండు హెలికాప్టర్లు కావాలనుకున్నాడు. ఓకే మంచిదే. ఆ రెండు హెలికాప్టర్లకి ఎవరు కట్టాలి? అది జగన్ కట్టాలి, లేదా ysrcp పార్టీ కట్టాలి. అది ఎందుకు కట్టిస్తాడు మనోడు? మనోడు మన బిడ్డ కదా, మొత్తం ఈ రాష్ట్రాన్ని వాడుకోవడానికే కదా అన్న మన బిడ్డ అనేసి ఆ ముద్ర వేయించుకున్నాడు. కాబట్టి ప్రజల డబ్బుతో ఒకేసారి రెండు హెలికాప్టర్లు తిరగాలంటే ఇలాంటి లెటర్ కావాలి. ఇలాంటిది అన్నకు ఒకేసారి టెర్రరిస్ట్ అటాక్, మావోయిస్ట్ అటాక్, ఏ సంఘ విద్రోహ శక్తుల అటాక్ వచ్చేస్తుంది అనగానే ఆ లెటర్ వచ్చిందండి, ఆ లెటర్ వచ్చింది కాబట్టి ఆ రెండు హెలికాప్టర్లు శాంక్షన్ చేయండి, ఆ గవర్నమెంట్ సొమ్ము, ఆ ఆటో తోలుకునే వాళ్ళు, ఆ రిక్షా తొక్కునే వాళ్ళు, ఆ పనుల్లోకి వెళ్ళే వాళ్ళు కట్టిన ట్యాక్సుల డబ్బులు ఉన్నాయి కదా, దాని నుంచి ఇన్ని కోట్లు తీసి పక్కనట్టంటే ఆ హెలికాప్టర్ల మీద దర్జాగా తిరుగుతాను నేను. ఒకటే సింపతికి సింపతి, అమ్మో అన్నని చంపిన ఎవరన్నా ఎందుకు చంపుతారండి ఆయన్ని అని నా తెలుగు అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఆల్రెడీ ఐదు సంవత్సరాలు పరిపాలించేశారు. ఆయన మీద ఇప్పుడు వచ్చి చిన్న ఈగ కూడా వాడలేదు, ఎవరు అతను పట్టించుకోరు. అతని మీద ఉన్న ద్వేషం వల్ల అతను ఓటు వేయకుండా అతన్ని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టడమే. ప్రజలందరూ దానికి డిసైడ్ అయి ఉన్నారు తప్ప అతన్ని చంపితే ఎవరికి వస్తుందండి? టెర్రరిస్ట్ ఎందుకు చంపుతారు చెప్పండి? టెర్రరిస్ట్ చంపాలంటే ఆ టెర్రరిస్ట్ గ్రూప్కి ఇతను వ్యతిరేకంగా ఉండాలి, లేదా ఏమన్నా మతాలకు సంబంధించిన దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉండాలి. ఊరికే చంపరు టెర్రరిస్టులు. టెర్రరిస్టులకి ఇతను ఎందుకు హిట్ లిస్ట్ అవుతాడు? ఇప్పుడు మనం మాట చెప్తున్నప్పుడు కనీసం ఎంతో కొంత ఉండాలి కదండి. పోలేదు మావోయిస్టులు అనుకుందాం, మావోయిస్టులు ఎందుకు చంపుతారు జగన్ని? వాళ్ళు జగన్కి మావోయిస్టులకి ఏంటి ప్రాబ్లం ఏంటి? ఏమి లేదే, మరి మావోయిస్టులు ఎందుకు చంపుతారు? ఇక సంఘ విద్రోహ శక్తులా వాళ్ళు ఎవరు? అలాంటి వాళ్ళు ఒకళ్ళు ఉన్నారా అసలు ఆంధ్రప్రదేశ్లో? వాళ్ళు చంపుతారా?
అయితే నాకు ఇంకో డౌట్ కూడా వచ్చిందండి, కరెక్ట్గా ఈ ఐదు సంవత్సరాల నుంచి లేని థ్రెట్ కరెక్ట్గా ఎలక్షన్ ముందు వచ్చింది చూడండి. మళ్ళీ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆ వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఎలాంటి థ్రెట్ అయితే క్రియేట్ చేయబడిందో, మళ్ళీ అలాంటి థ్రెట్ ఏదన్నా అన్నకు ముంచు రాబోతుందేమో, ముంచుకొచ్చేపోతుందేమో. అయ్యి బాబోయ్, రెండు హెలికాప్టర్లు సరిపోండి, పది ఎట్టండి, డబ్బులు ఎలాగో మాయే కదా, రెండే ఎందుకు ఓ పది ఎట్టండి. చక్కగా ఆకాశంలో ఏ ఏ హెలికాప్టర్లు వెళ్తున్నాడో తెలియకుండా హెలికాప్టర్ మీద ముందు ఒకటి వెనకాల ఒకటి ఇలాగా కన్ఫ్యూజ్ చేస్తూ వెళ్తూ ఉంటాయి. ఎందుకంటే కింద నుంచి రాకెట్లు వేస్తారు కదా హెలికాప్టర్ల మీదకి. ఇంత ఘోరమా అన్నకు. కరెక్ట్గా ఎలక్షన్ ముందే కరెక్ట్గా అతను ప్రచారానికి తిరగడానికి హెలికాప్టర్లు అవసరం వచ్చినప్పుడే థ్రెట్ వచ్చేసిందా? అందుకని రెండు హెలికాప్టర్లు గవర్నమెంట్ సొమ్ముతో శాంక్షన్. ఎంత ఘోరంగా మోసం చేస్తున్నావు జనాల్ని. ఉండాలన్నా నీలాంటి వాడు ఒకడు ఉంటే తప్ప ఇలాంటి మోసాలు కూడా చేయొచ్చు జనాల్ని అనే విషయం ప్రజలకు ఎలా తెలుస్తుంది? ఓ వర్గానికి ఇన్స్పిరేషన్ నువ్వు. ఇంకొక వాస్తవం ఒకటి బయట తీసుకొచ్చారండి ఈ మధ్యలో. చాలాసార్లు అన్న సింపతి కోసం అన్న మా డైలాగ్, చనిపోయిన తర్వాత మా నాన్నగారిని కూడా ఎఫ్ఐఆర్లో చేర్చారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఏ పార్టీ అయితే లైఫ్ ఇచ్చిందో ఆ పార్టీని వెన్నుపోటు పడడానికి అన్న వాడిన పదం అది. నిజానికి రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్లో ఎవరు చేర్పించారో తెలుసండి? అది సాక్ష్యం చెప్పడానికి మనకి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మన లైన్లో ఉన్నాడు. ఉండవల్లి అరుణ్ కుమార్ అంటే ఆయనకి సానుభూతి పరుడే కదా, రాజశేఖర రెడ్డి గారి స్నేహితుడు, జగన్మోహన్ రెడ్డి గారికి అనుచరుడు, అంతా ఆయనకు అనుకూలంగానే కదా మాట్లాడతాడు ఆయన. అలాంటి వ్యక్తి సాక్ష్యం చెప్పడానికి ఉన్నాడు. అంతకన్నా ముందు సజ్జల రెడ్డి గారు ఏదో అంటున్నారు, ఒకసారి వినండి.
బనాయించి నేరుగా రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్ షీట్లు కూడా పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ.
చేశారు రాజశేఖర రెడ్డి ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి చేశాడు. పేరు పెట్టాలన్న వాళ్ళ మీద అంత బాధ వచ్చిన వాళ్ళు డైరెక్ట్ గా కోర్టుకు వెళ్ళి ముద్దాయి కనుక ఇక్కడ కోర్టు ఒప్పుకోకపోతే సుప్రీం కోర్టు లెవెల్ నుంచి తీసుకొచ్చారు. తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి ప్రధాన ముద్దాయి చేయండి, ఆయన మంత్రివర్గం అందరూ కలిసి చేశారు తప్ప నాకేం సంబంధం అని.
అక్రమ కేసులు బనా.
కాంగ్రెస్ పార్టీ చేసిందని సజ్జల రెడ్డి అంటే కింద ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అంటున్నారు, ఏ జగన్ గారు అనుచరుడు. అసలు రాజశేఖర రెడ్డి గారి పేరుని ఇక్కడ పెట్టనంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి నాకు సంబంధం లేదు, మా నాన్నే చేశాడు, మా నాన్నకి సంబంధించిన మంత్రులు చేశారు, ఇందులో నాకు సంబంధం ఏముంది, పెట్టండి అయిందని చెప్పి ఆయన చచ్చిపోయిన తర్వాత ఆయన పేరు ఎఫ్ఐఆర్లో పెట్టించాడు జగన్ అన్న మహానుభావుడు. బాబా బాబా బాబా, ఏమి యాక్టింగ్ అన్న. ఇప్పటికింకా మీ నాన్నగారి ఫోటో వెనకాల వేసుకుని, ముందు మీ ఫోటో వేసుకుని, లేకపోతే మహానేతని ఇప్పటికింకా ఆయన అప్పుడప్పుడు వాడుకుంటూ బాబా బాబా. సినిమాల్లో ఆ ప్రకాష్ రాజు, ఆ కోట శ్రీనివాసరావు ఏ అసలు ఎందుకు పని చేస్తారన్న నీ దగ్గర? ఎందుకు పని చేస్తారు నీ యాక్టింగ్ దగ్గర? తోపన్నా బాబు నువ్వు.
అంటే చిర్ల జగ్గిరెడ్డి అని ఒక క్యాండిడేట్ ఉంది. ఫారెక్స్ డబ్బా మీద పిల్లోళ్ళగా ఉంటాడు, మంచి ముద్దుగా నిగనిగలాడుతుంది బొక్కలు వేసుకుని. సేమ్ ఫారెక్స్ డబ్బా మీద ఉన్న బుడ్డోడు ఎవడో ఎలాగైతే ఉంటాడో అలాగే ఉంటాడు ఆయన. ఆయన కొత్తపేట ఎమ్మెల్యే. గతంలో అంబేద్కర్ గారి ఫోటోలు ఎంగిల్ ప్లేట్లలో ముద్రిస్తే దాన్ని ప్రశ్నించారని పద్దెనిమిది మంది ఎస్సీ పిల్లల్ని నిష్కారణంగా రాజద్రోహం కేసు పెట్టి జైలుకి పంపించాడు. దాన్ని మేము వెలుగులో తీసుకొచ్చి గట్టిగా ఇచ్చేస్తే మళ్ళీ అతనే వచ్చి పోలీస్ స్టేషన్ ముందు కూర్చొని మా వాళ్ళని విడిచిపెట్టాలి, మా వాళ్ళని విడిచిపెట్టాలి అని డ్రామా చేశాడు. పోలీస్ స్టేషన్లో నిద్ర చేశాడు. బాబా అదొక రకం యాక్టింగ్. అందరు యాక్టర్లు అందరూ ఒక చోట చేరారండి. సేమ్ మళ్ళీ అలాంటిది ఇంకోటి చేస్తున్నాడు మనోడు. గతంలో ఏ ఊరు ఏ గ్రామానికి చెందిన పిల్లల్ని అయితే ఎస్సీ యువకుల్ని అరెస్ట్ చేయించాడో గోపాలపురం, అదే గోపాలపురంలో అవంతి ఫ్యాక్టరీ అనో ఫ్యాక్టరీ వాళ్ళు ఓ స్కూల్ కట్టించారట. ఆ స్కూల్కి చిర్ల జగ్గిరెడ్డి వాళ్ళ నాన్న పేరు పెట్టుకుంటాను అంటున్నాడట. అంటే గవర్నమెంట్ అయ్యుండి ఎమ్మెల్యే అయ్యుండి నువ్వేం కట్టించబోతే కట్టించబోయావు చిర్ల జగ్గిరెడ్డి. నువ్వు నలభై అడుగుల కాంస్య విగ్రహం అంబేద్కర్ గారిది పెట్టిస్తానని బాబ్బా అబ్బా ఏం ప్రగల్భాలు పలుకో, పెట్టించబోతే పోయావు. ఎవరో ఏదో ఫ్యాక్టరీ వాళ్ళు అక్కడ స్కూల్ కట్టిస్తే దాని మీద నీ పేరు రాసుకుంటావా? జగన్ రెడ్డిని మించిపోయావా నువ్వు? జగన్ రెడ్డి గారు కూడా అంతే, ఎన్టీఆర్ గారి పేరు తీసి అక్కడ వైఎస్ఆర్ గారి పేరు రాసుకుంటాడు, లేకపోతే ఇంకొక అంబేద్కర్ గారి పేరు తీసి జగన్ పేరు రాసుకుంటాడు. నువ్వేమో అవంతి ఫ్యాక్టరీ వాళ్ళు కట్టితే ఆ పేరు తీసి మీ నాన్న పేరు రాసుకుంటావా? ఇదే ఈ పేర్లు పిచ్చి. రాసుకోవడమే కాకుండానండి అక్కడ ఎస్సీలు తిరగబడతారు కదా మామూలుగా, మా బ్లడ్లో ఉన్న నైజం అది. మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, ఆస్తులు అంతస్తులు అధికారం లేకపోవచ్చు, కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే అన్నీ మూసుకుని కూర్చోలేము. కాబట్టి ప్రశ్నిస్తూ ఉంటే పోలీసు వారిని పెట్టి చాలా గట్టిగా బెదిరిస్తున్నాడండి చిర్ల జగ్గిరెడ్డి. మళ్ళీ ఎస్సీలనే బాబు జాగ్రత్తగా ఉండండి, గోపాలపురంలో ఎస్సీలు, మళ్ళీ మిమ్మల్ని కూడా ఆ స్కూల్ని ఏదైనా చేశారనో లేకపోతే చిర్ల జగ్గిరెడ్డి మీద దాడి చేశారనో తప్పుడు కేసు పెట్టి మళ్ళీ జైలుకి పంపించే ప్రమాదం ఉంది. రెండు నెలలు ఓపిక పట్టండి. రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వం. ప్రతి ఒక్క లెక్కలు తేల్చేద్దాం, ఎవరి దాడికి ఇచ్చేద్దాం. రెండు నెలలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొత్తపేటలో ఉన్న ముఖ్యంగా దళితులంతా.